నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కేంద్రపాలిత యానం పోలీస్ శాఖలో వివిధ విభాగాలలో పనిచేసి కోస్టల్ పోలీస్ స్టేషన్ అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ గా ఉద్యోగ విరమణ చేస్తున్న సందర్భంగా కోన వెంకట సుబ్రహ్మణ్యంకు స్థానిక ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో S P Varadarajan, S I Puneeth Raj, traffic inspector Seru Nookaraju అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన సేవలను కొనియాడారు. బీచ్లో ఉన్న పోలీస్ బూత్ నిర్వహణ నేను సర్కిల్ ఇన్స్పెక్టర్ గా ఉన్న సమయంలో అప్పగించడం జరిగిందని, దానిని ఒక టూరిస్ట్ పాయింట్ గా తీర్చిదిద్ది పుదుచ్చేరిలోనూ మంచి గుర్తింపు తీసుకువచ్చారని, రిటైర్ అయిన తర్వాత కూడా దాని బాధ్యత ఆయనకే అప్పగించారని రిటైర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గూటం శివగణేష్ ఎస్పీ వరదరాజన్ కు సూచించారు.
మేరకు వచ్చిన యావన్ మందికి నా యొక్క ధన్యవాదములండి. నేను ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో చేరడానికి గల కారణం, నేను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మా అన్నగారైన అప్పారావు గారు పూలరంగ నాటకంలో హెడ్ కానిస్టేబుల్ ఏడుకొండ పాత్ర వేయించారండి. అదే నా జీవితంలో నా నేను జీవించడానికి పోలీస్ పాత్రగా ఈ రోజు నేను ఇక్కడ రిటైర్ అవుతున్నానండి. ఇదే నాలో ఉన్న సీక్రెట్, ఇంకేమీ లేదండి. నా గురించి అందరూ చెప్పారు, నా వృత్తి ధర్మాన్ని నేను చేశానండి. కానీ అందరూ కూడా దయచేసి పోలీసు వారు అందరికీ కోరేది ఒకటే, మనం పోలీసు, మనం ఏం పాత్ర పోషించాలో అదే పోషించాలి. మన మనకి సమానం, ప్రజలందరూ కూడా మనకి సమానం. వాళ్ళందరూ ధైర్యంగా మన సేవ చేస్తేనే మనందరూ గుర్తుంటారు. సేవ అనేది ఉండాలి పోలీస్ డిపార్ట్మెంట్లో. ఆ సేవ అనేది ఒకటే మనకు దొరుకుతుంది. ఒక మనిషి రోడ్డు మీద చనిపోతాడంటే ఆయన ఎవరు ముట్టుకోడు, అనాథగా ఉంటాడు. ఎవరికి అది చేసేది మనకే ఉంటుంది, ఎఫ్బిఆర్ పవర్ కానీ ఏదైనా సరే. అదే అందరికీ మంచి చేయాలి తప్ప మంచి చేసుకుంటే వెళ్ళిపోతే మన కీర్తి ఎక్కడికే వెళ్ళిపోతుంది. అలాగే ఇక్కడ ఉన్నాడు పోలీసు వారందరూ మీ పిల్లలందరినీ బాగా చదివించుకోండి, బాగా చేయండి పోలీసు డ్యూటీ. డ్యూటీలో మాత్రం అందరూ బాగా చేస్తేనే ఆఫీసర్ గారికి మర్యాద ఉంటుంది, మన డిపార్ట్మెంట్కి మర్యాద ఉంటుంది. దయచేసి ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు, ఎందుకంటే తక్కువ సమయంలో మాట్లాడుతున్నాను, మాట్లాడాలంటే చాలా ఉంటుందండి. అలా పని చేసుకుంటాను. తర్వాత నాటకం అంటే నాకు పిచ్చండి, ఎందుకంటే నేను నాటకం ద్వారానే దీంట్లో ఎఫెక్ట్ అయ్యింది. అది అది ఎప్పుడు కూడా వదలలేదండి. సెలవు పెట్టుకుని వెళ్ళిపోతే ఆ నాటకం వేసుకుంటారు గారు అనేవారు శివగణేష్ గారు. వచ్చిన ధన్యవాదములు. అలాగమ్మా సాయంత్రం, ఎందుకంటే అల్లుడైన అతనే అటువంటి అవకాశం నాకు దొరికింది కాబట్టి ఇటువంటి సేవ చేయగలుగుతున్నాను. నా ధర సరిపోతు మా భార్య గారికి ఈ యొక్క ఆ యొక్క సేవ నుంచి ఆవిడకి అంకితం చేస్తున్నారండి.
చాలా ఎక్కువే ఉంది. పోలీస్ పోలీస్ అంటే దానికి ఒక సపరేట్ అర్థం ఉంది. పి అంటే పొలైట్నెస్, ఓ ఓ అంటే ఒబీడియన్స్, ఎల్ అంటే లాయాలిటీ, I అంటే ఇంటిగ్రిటీ, సి అంటే కర్టసీ, ఈ అంటే ఎఫిషియన్సీ. ఇవన్నీ కూడా అన్ని లక్షణాలు కూడా మన సుబ్రహ్మణ్యేశ్వరంలో ఉన్నాయి. అంత ఒబీడియంట్గా, అంత డిసిప్లిన్గా, క్రమశిక్షణగా అతను ముప్పై ఎనిమిది సంవత్సరాల సర్వీసు చేసుకొచ్చాడు.
అంటే చాలా హర్షించదగినది, ప్రశంసించ ప్రశంసించదగినది.
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.